మన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎన్నికైన మన హరియన్నకి, అట్లానే మన వైస్ చైర్మన్ మన ఆ, మన పాత తెలుగుదేశం సీనియర్ కార్యకర్త, కౌన్సిలర్ మా కోసం మా అన్న మన ఆ, రంగప్రసాద్ అన్నకి, మళ్ళీ మన ఆల్ మార్కెట్ యార్డ్ డైరెక్టర్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. మనమంతా ఎందుకంటే మీరంతా పార్టీకి చాలా కష్టపడ్డారు. లాస్ట్ టైం ఈ ఈ రోజే నాన్నగారు కూడా మంత్రిగా ఎలక్ట్ అయినారు. దానికోసం ఈ రో- ఈ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఒక కేక్ కటింగ్ కూడా ఉందండి. దానికోసం మీరందరూ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత కేక్ కటింగ్ కూడా చేయాలి మనమంతా. ఇంకొకటి అన్న, మనం మాట ఇచ్చినందుకు లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా చెప్పినాం, ఇది మన శిల్పా సేవా సమితిది, దాని మీద ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలా. ఎందుకంటే మా ఎలక్షన్లో ఎందుకంటే ఎలక్షన్లో ఎజెండా అనేది ఉంటే కంపల్సరీ మీరు దీని మీద దృష్టి పెట్టి మనకు ఇక్కడ న్యాయం చేయాలని కోరుకుంటూ, మళ్ళీ మళ్ళీ ఎందుకంటే టైం కూడా లేదు, మళ్ళీ నాన్నగారు క్యాబినెట్ మీటింగ్లో వెళ్ళాలి. దానికోసం అందరికీ మరొక్కసారి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. Thank you. జై తెలుగుదేశం.